ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. వినాయక చవితికి సంబంధించినటువంటి తొమ్మిది ముఖ్యమైనటువంటి ప్రశ్నలకు ఈ వీడియోలో మనం సమాధానం తెలుసుకుందాం. అవేమిటంటే, వినాయక చవితి వ్రతం ఎవరెవరు చేయాలి, ఎవరెవరు చేయకూడదు, వినాయక చవితి వ్రతం అందరూ చేసుకోవచ్చా, ఇంట్లో గణపతిని పెట్టి పూజించినట్లయితే ఏ ఏ నియమాల్ని పాటించాలి, వినాయక చవితి రోజు గణపతి పూజ చేయడానికి మనం ముందుగానే ఏ ఏ వస్తువుల్ని సిద్ధపరచుకోవాలి, వినాయక చవితి రోజు ఉపవాసం చేయాలా, అదేవిధంగా బ్రహ్మచర్యం పాటించాలా. ముఖ్యంగా వినాయక చవితి రోజు గణపతికి ఇరవై ఒక్క రకాలు పత్రిని సమర్పించాలి కదా, ఆ పత్రులు ఏవి, వినాయక చవితి రోజు గణపతిని పూజిస్తాం కదా, మళ్ళీ ఎప్పుడు నిమజ్జన చేయాలి అనేటువంటి అన్ని విషయాలను కూడా ఈ వీడియోలో మనము చక్కగా క్లుప్తంగా తెలుసుకుందాం. మొదటి ప్రశ్న, వినాయక చవితి రోజు మహాగణపతిని ఎవరెవరు పూజించాలి, ఎవరెవరు పూజించకూడదు అంటే చూడండి, మహాగణపతిని చాతుర్వర్ణముల వారు పూజించవచ్చు అని మనకు వ్రతకథలో చెప్పి ఉన్నారు. బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు అనబడేటువంటి చాతుర్వర్ణముల వారు కూడా మహాగణపతిని చక్కగా పూజించి ఆరాధించవచ్చు. వినాయక చవితి రోజు ప్రతి ఒక్కరూ కూడా ఇంట్లో మహాగణపతిని పూజించి తీరాలి. మీ ఇంటికి మహాగణపతిని ఆహ్వానించి శ్రద్ధాభక్తులతో ఆయనను పూజించి నిమజ్జన చేసినట్లయితే మీ ఇంట్లో ఉన్నటువంటి అన్ని విఘ్నాలను ఆయన తీసుకుని వెళ్ళిపోతాడు. మీ ఇంట్లో ఉన్నటువంటి కష్టాలను, సమస్యలను, విఘ్నాలను అన్నీ కూడా తొలగించే శక్తి కలిగినటువంటి దేవుడు మహాగణపతి. మహాగణపతిని మనం మాత్రమే కాదు, గరుడ గంధర్వ యక్ష కిన్నెర కింపురుష సిద్ధ సాధ్యులు, ముక్కోటి దేవతలు, నవగ్రహ దేవతలు, అష్టదిక్పాలకులు, సప్తఋషులు ప్రతి ఒక్కరూ పూజించి ఆయన అనుగ్రహం పొందుతూ ఉంటారు. మన విఘ్నాలను తొలగించి మనకు విజయాన్ని ప్రసాదించేటువంటి శక్తి కలిగిన దేవుడు మహాగణపతి. అటువంటి మహాగణపతిని ఇంట్లో చక్కగా ప్రతి ఒక్కరూ పెట్టి పూజించండి. ఆయన పరిపూర్ణమైన అనుగ్రహం మనకు ఉంటే ఇక కుటుంబ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. వినాయక చవితి రోజు ఇంట్లో గణపతి పూజ చేయడానికి ఎక్కువ డబ్బులు కూడా ఖర్చు పెట్టవలసిన అవసరం లేదు. రెండు వందల రూపాయలు ఉంటే మనము హాయిగా గణపతి పూజ చేసుకోవచ్చు. ముందు మనం పూజ చేయడానికి ఒక చిన్న గణపతి విగ్రహం కావాలి. బంకమట్టితో చేసిన విగ్రహం ఒక వంద రూపాయల్లో చక్కగా మనకు గణపతి విగ్రహం వస్తుంది. అదేవిధంగా పూజా సామాగ్రి, పసుపు కుంకుమ మన ఇంట్లోనే ఉంటుంది, అగరబత్తులు మన ఇంట్లోనే ఉంటుంది, కర్పూరము మన ఇంట్లోనే ఉంటుంది, కొబ్బరికాయ అంటే టెంకాయ, గణపతికి సమర్పించడానికి కుడుములు, ఉండ్రాళ్ళు మన ఇంట్లోనే మనం చేసుకోవచ్చు, ఎక్కువ ఖర్చు కూడా కాదు. అరటిపళ్ళు, జామకాయలు, దానిమ్మకాయలు, సీతాఫలంకాయలు పల్లెటూర్లలో ఉండే వాళ్ళకి ఇవన్నీ కూడా దొరుకుతాయి. టౌన్లో ఉండే వాళ్ళైతే రెండు రెండు పళ్ళు తెచ్చుకోండి చాలు.
శక్తి కొద్దీ భక్తి మహాగణపతి ముందర పెట్టి ఉండ్రాళ్ళు, అరటిపళ్ళు, కుడుములు పెట్టి చక్కగా ఆయనకు గంధము కుంకుమ బొట్టు పెట్టి చక్కగా దీపాలు వెలిగించి ధూపం సమర్పించి, రేపు మనం గణపతి పూజ డెమో వీడియో చేసుకోబోతున్నాం కదా, చక్కగా పీడిఎఫ్ చూసుకొని మహాగణపతిని హాయిగా పూజ చేసుకోవచ్చు. ఎక్కువ ఖర్చు లేకుండా రెండు వందల రూపాయలతో మహాగణపతి పూజ మనమందరము కూడా చేసుకొని మహాగణపతి అనుగ్రహాన్ని పొందవచ్చు. వినాయక చవితి రోజు మహాగణపతిని ఇంట్లో పెట్టుకొని పూజించేవాళ్ళు ఏ ఏ నియమాల్ని పాటించాలి అంటే, వినాయక చవితి రోజు ప్రాతకాలంలోనే నిద్రలేవాలి. అంటే సూర్యోదయానికంటే ముందే చక్కగా నిద్రలేచి ఇంటి ముందర చక్కగా పేడ వేసి అలికి ముగ్గులు పెట్టుకోవాలి. ఇంటికి తోరణం కట్టుకోవాలి. ఇల్లు వాకిలి అంతా కూడా చక్కగా శుభ్రం చేసుకొని ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. స్త్రీలు, పురుషులు, చిన్నపిల్లవాళ్ళు, పెద్దవాళ్ళు తలస్నానం చేసి ఉంటే కొత్త వస్త్రాల్ని ధరించండి, లేకపోతే మామూలుగా బాగా ఉతికి ఆరవేసినటువంటి వస్త్రాల్ని ధరించండి. ఆ తర్వాత సాంప్రదాయబద్ధంగా బొట్టు పెట్టుకోండి. ఆ తర్వాత మీ పూజా మందిరంలో వెళ్ళి కూర్చొని ఒక ప్లేట్లో కానీ లేకపోతే ఒక పెద్ద తట్టలో కానీ బియ్యం పోసుకొని ఆ బియ్యం పైన మీరు తెచ్చుకున్నటువంటి మహాగణపతి విగ్రహాన్ని పెట్టండి. గణపతికి రెండు వైపులా రెండు దీపాలు పెట్టండి. ఆ దీపంలో ఆవు నెయ్యి కావచ్చు, నువ్వుల నూనె కావచ్చు పోసి మూడు మూడు ఒత్తులు వేసి చక్కగా ఆ దీపాలకు గంధము కుంకుమ బొట్లు పెట్టి చక్కగా దీపాలు వెలిగించి మహాగణపతికి గంధము కుంకుమ బొట్లు పెట్టి చక్కగా ఒక యజ్ఞోపవీతాన్ని సమర్పించి కుడుములు, ఉండ్రాళ్ళు, అదేవిధంగా మీరు తెచ్చుకున్నటువంటి ఆ పళ్ళు ఉంటాయి కదా, జామకాయలు, దానిమ్మకాయలు, సీతాఫలంకాయలు, అవన్నీ కూడా మహాగణపతి ముందర పెట్టి చక్కగా మహాగణపతిని పూజ చేసుకోండి. ఉపవాసం చేయాలా అంటే పూజ అయ్యే వరకు ఉపవాసం ఉంటే చాలు. ఇప్పుడు మామూలుగా మహాగణపతి పూజను ఉదయం పది గంటల తర్వాత మాత్రమే చేయాలి. పది గంటల లోపల మహాగణపతిని పూజించకూడదు. ఎందుకంటే వినాయక చవితి వ్రతాన్ని ఎప్పుడూ కూడా మధ్యాహ్న వేళల్లో చేయాలని మనకు శాస్త్రంలో చెప్పి ఉన్నారు. పాండవులు కూడా అరణ్యవాసం చేసినప్పుడు మాధ్యాహ్నిక వేళలోనే మహాగణపతి వ్రతాన్ని చేశారు. మరి మా సాంప్రదాయంలో అంటే మా ఇంట్లో మేము ఎలా చేస్తామంటే సాయం సంధ్యా వేళలో గోధూళి లగ్నంలో మేము మహాగణపతిని పూజిస్తాం. సాయంత్రం ఐదు గంటల తర్వాత ఏడున్నర లోపల గోధూళి లగ్నంలో మేము మహాగణపతి పూజను చేసుకుంటాం. మీరు కూడా చక్కగా సాయంత్రం వేళలో మహాగణపతి పూజ చేసుకుంటే మంచిది. సాయంత్రం వరకు ఉపవాసం మేము ఉండలేం గురువు గారు అనేటువంటి వాళ్ళు మధ్యాహ్నం వేళలో చక్కగా గణపతిని పూజించి ఆ తర్వాత గణపతి ప్రసాదాన్ని తీసుకొని కుడుములు ఉండ్రాళ్ళు మీరు ప్రసాదంగా స్వీకరించి ఆ తర్వాత చక్కగా కుటుంబ సభ్యులతో కలిసి భోజనం తినవచ్చు. ఇక బ్రహ్మచర్యాన్ని పాటించాలా అంటే తప్పకుండా వినాయక చవితి రోజు బ్రహ్మచర్యాన్ని పాటించాలి. వినాయకుడు మన ఇంట్లో ఎన్ని రోజులు ఉంటాడో అన్ని రోజులు బ్రహ్మచర్యాన్ని తప్పకుండా పాటించాలి. భూశయనం చేయాలంటే అవసరం లేదు, మామూలుగా మంచం మీద చక్కగా పడుకోవచ్చు. బీపీలు షుగర్లు ఉన్నటువంటి వాళ్ళు ఉపవాసం చేయకపోయినా పర్వాలేదు, చక్కగా తినేసి మహాగణపతిని పూజ చేసుకోండి. చిన్న పిల్లలు అంటే పన్నెండు సంవత్సరాల లోబడినటువంటి పిల్లలు, అరవై సంవత్సరాలు పైబడినటువంటి వృద్ధులు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఉపవాసం చేయకూడదు. జన్మాశౌచము మృతాశౌచము ఉన్నటువంటి వాళ్ళు వినాయక చవితి రోజు మహాగణపతి పూజ అస్సలు చేయకూడదు. జన్మాశౌచము అంటే పురుడు ఉంటుంది కదా, మీ ఇంట్లో పిల్లలు పుట్టి ఉంటే తొమ్మిదో రోజు పదకొండో రోజు స్నానం చేస్తారు కదా, ఆ స్నానం ముగిసే వరకు ఈ వ్రతాన్ని చేయకూడదు. మృతాశౌచము అంటే మీ కుటుంబంలో కావచ్చు, మీ దాయాదుల్లో కావచ్చు, ఎవరైనా మరణించి ఉంటే పదకొండవ రోజో పదమూడవ రోజో పెదకర్మ చేస్తారు కదా, ఆ సూతకం ముగిసే వరకు ఎటువంటి పరిస్థితుల్లోనూ ఈ వ్రతమే కాదు అసలు ఏ వ్రతాన్ని చేయకూడదు. ఏటి సూతకంలో ఉన్నటువంటి వాళ్ళు వినాయక చవితి వ్రతాన్ని చేయవచ్చా అంటే చేయకూడదండి. మామూలుగా మహాగణపతిని పూజించవచ్చు కానీ వ్రతాన్ని చేయకూడదు. అంటే ఇంట్లో గణపతిని ప్రతిష్టాపన చేసుకొని వ్రత పూజ చేయకూడదు. పూర్వ సువాసినులు వినాయక చవితి వ్రతం చేయవచ్చా అంటే నిరభ్యంతరంగా చేయవచ్చు. గర్భిణీ స్త్రీలు వినాయక చవితి వ్రతం చేయవచ్చా అంటే ఐదు నెలలు లోబడినటువంటి వాళ్ళు చేయవచ్చు. ఐదు నెలలు పైబడినటువంటి గర్భిణీ స్త్రీలు వ్రతాలను పూజల్ని చేయకపోవడమే చాలా మంచిది. ఈ వినాయక చవితి వ్రతము చిన్నపిల్లలు చేసినట్లయితే మహాగణపతి అనుగ్రహం చేత వాళ్ళు మంచి విద్యావంతులు, బుద్ధివంతులుగా సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టలను పొందుతారు. దంపతులు ఈ వినాయక చవితి వ్రతాన్ని చేసినట్లయితే సువాసినులకు దీర్ఘ సుమంగళి భాగ్యం ఉంటుంది. అంటే నిండు నూరేళ్లు ముత్తైదుగా ఉంటారన్నమాట. పురుషులు ఈ వినాయక చవితి వ్రతాన్ని చేసినట్లయితే సంతాన ప్రాప్తి కలుగుతుంది. వ్యాపారస్తులు ఈ వినాయక చవితి వ్రతాన్ని చేసినట్లయితే వ్యాపార అభివృద్ధి కలుగుతుంది. వ్యాపారంలో మంచి లాభాలు కలుగుతాయి. మహాగణపతి అనుగ్రహం చేత అన్ని విఘ్నాలు కూడా తొలగిపోతాయి. వినాయక చవితి రోజు మహాగణపతిని ఏకవింశతి పత్రాలతో పూజించినట్లయితే అన్ని విఘ్నాలు తొలగిపోయి మహాగణపతి యొక్క పరిపూర్ణమైన అనుగ్రహం మనకు కలుగుతుంది. ఆ ఏకవింశతి పత్రాలు ఏవంటే మాచీపత్రం అంటే మాసుపత్రి, బృహతీపత్రం అంటే వాకుడాకు, బిల్వపత్రం మారేడు ఆకు, దూర్వాయుగ్మం అంటే గరిక, దత్తూరపత్రం అంటే ఉమ్మెత్తాకు, బదరీపత్రం అంటే రేగు ఆకు, అపామార్గపత్రం అంటే ఉత్తరేణి, తులసీపత్రం అంటే తులసి ఆకులు. ఇక్కడ కొంతమంది తులసిని సమర్పించరు, తులసి బదులు గరికనే సమర్పిస్తారు.
చూతపత్రం అంటే మామిడి ఆకు, కరవీర పత్రం అంటే గన్నేరు ఆకు, విష్ణుక్రాంత పత్రం అంటే విష్ణుకాంతి ఆకు, దాడిమి పత్రం అంటే దానిమ్మ ఆకు, దేవదారు పత్రం అంటే దేవదారు ఆకు, మరువక పత్రం అంటే మరువం, మన ఇంటి దగ్గర ఉంటుంది కదా ఆ మరువం అన్నమాట. సింధువార పత్రం అంటే వావిలి ఆకు, జాజీ పత్రం అంటే జాజి ఆకు, గండకీ పత్రం అంటే దేవకాంచనం, శమీపత్రం అంటే జమ్మి ఆకు, అశ్వత్పత్రం అంటే రావి ఆకు, అర్జున పత్రం తెల్ల మద్ది ఆకు, అర్కపత్రం అంటే జిల్లేడి ఆకు. దీనితో పాటుగా గరికను కూడా కాస్త ఎక్కువ సిద్ధం చేసుకోండి. ఎందుకంటే ఆయనకి దూర్వాయుగ్మం గరిక అంటే చాలా ఇష్టం కదా. గరికతో కూడా మహాగణపతిని మనము తప్పకుండా పూజించి తీరాలి. వినాయక చవితి రోజు గణపతిని పూజించినట్లయితే మళ్ళీ ఎప్పుడు నిమజ్జనం చెయ్యాలి? గణపతి నవరాత్రులు అని పిలుస్తాం మనం. అంటే తొమ్మిది రోజులు గణపతిని పూజించే సాంప్రదాయం ఉంది. తొమ్మిది రోజులు కుదరనటువంటి వాళ్ళు ఐదు రోజులు మహాగణపతిని ఇంట్లో పెట్టుకొని చక్కగా పూజించవచ్చు. ఐదు రోజులు కూడా కుదరనటువంటి వాళ్ళు మూడు రోజులు పూజించవచ్చు. అంటే శనివారం రోజు వినాయక చవితి వ్రతం చేసి ఆదివారం అంతా గణపతిని ఇంట్లో పెట్టుకొని సోమవారం రోజు నిమజ్జన చేయవచ్చు. మూడు రోజులు కూడా కుదరనటువంటి వాళ్ళు కనీసం ఒకరోజు వినాయక చవితి రోజు చక్కగా ఆయనను పూజించి సేవించి మరుసటి రోజు నిమజ్జన చేయవచ్చు. ఎలా నిమజ్జన చేయాలి? మంటపాల దగ్గర మహాగణపతి విగ్రహాలను పెద్దగా పెట్టి ఉంటారు కాబట్టి వాళ్ళు బాజా భజంత్రీలతో సూరేగింపు చేసి చెరువులో నిమజ్జన చేస్తారు. ఇంట్లో మనం చిన్న గణపతిని పెట్టుకో ఉంటాం కదా, చక్కగా పూజ చేసి ఇంట్లో ఉండే గణపతిని చక్కగా బయటికి తీసుకురావాలి. గణేష్ మహారాజ్కి జై అని గంట వాయిస్తూ తీసుకొని వచ్చి ఇంటి బయట ఒక చేరు వేసి ఆ చేరు మీద గణపతిని పెట్టి చక్కగా గంధము కుంకుమ పూలు వేసి పూజ చేసి ధూపాన్ని సమర్పించి ఏదైనా కాస్త నైవేద్యం, చక్కెర పొంగలి కావచ్చు, పెరుగన్నం కావచ్చు, ఆయనకు నివేదన చేసి ఒక టబ్బులో నీళ్లు తీసుకొని ఆ టబ్బులో గణపతిని నిమజ్జన చేసి ఆ ప్రసాదాన్ని పిల్లలకు పంచిపెట్టండి, మీరు కూడా తినండి. ముఖ్యంగా ఆ టబ్బులో గణపతి కరిగిపోయిన తర్వాత ఆ నీళ్లను పూల మొక్కలకు పోసేయండి. పూజా సామాగ్రిని అంతా ఒక కవర్లో కానీ బ్యాగ్లో కానీ వేసుకుని వెళ్ళి ఎవరు తొక్కనటువంటి ప్రదేశంలో కావచ్చు, చెరువులో కావచ్చు వేసేయండి. ఈ విధంగా మహాగణపతిని పూజించినట్లయితే మహాగణపతి యొక్క అనుగ్రహం చేత మన అన్ని విఘ్నాలు సమస్యలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సకల సంపదల్ని ఆ ఉమాపుత్రుడైన గణపతి మనకు ప్రసాదిస్తాడు. ఇది పరమసత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. స్వస్తి.